Hello friends, hi అండి అందరికీ. Welcome back to my YouTube channel Shivalalitha. ఈ వీడియోలో మేము వేసిన సంక్రాంతి ముగ్గుల్ని మీతో షేర్ చేస్తున్నాను. త్రీ డేస్కి త్రీ డిఫరెంట్ ముగ్గుస్ని వేసాము. ఇవన్నీ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి భోగి ముగ్గుని షేర్ చేస్తున్నాను. ఇక్కడే నేను ఒక కుండ వేసుకున్నాను. ఆ తర్వాత దానికి అవుట్ సైడ్కి మంచిగా డిజైన్ వేసుకున్నాను చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే త్రీ డేస్ ముగ్గుస్ని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి, మీకు ఏ ముగ్గు నచ్చింది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతే అండి, ఫస్ట్ డే ముగ్గు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫైనల్గా కలర్ వేసిన తర్వాత ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఈ ముగ్గు వచ్చేసి ఒక గేట్ దగ్గర వేసాము. అండ్ ఇంకొక ముగ్గు కూడా ఇంకొక గేట్ దగ్గర వేసాం చూడండి, అది కూడా చూపిస్తున్నాను. ఇది ముగ్గు వేసేటప్పుడు వీడియో తీయలేదండి. సో ఫైనల్గా కలర్ వేసిన తర్వాత నేను డెకరేట్ చేస్తున్నాను, అప్పుడు వీడియో తీసుకున్నాము. అది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పాట్, చెరుకు అండ్ గంగిరెద్దుని ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను మా పాపని కూర్చోపెట్టి చిన్నగా వీడియో తీసుకున్నాను. ఈ రెండు ముగ్గులు వచ్చేసి భోగి రోజు వేసామండి. ఆ తర్వాత మకర సంక్రాంతి రోజు ఏ ముగ్గు వేసానో అది కూడా షేర్ చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా చుట్టూరా ఫ్లవర్స్ వచ్చినట్టు వేసుకున్నాను. అండ్ డిఫరెంట్గా ఫ్లవర్స్ని ఇక్కడ వేసుకున్నాను. ఒక ర్యాంప్ సైడ్కి ఇలా కలర్ వేసి హ్యాపీ పొంగల్ అని రాసుకున్నాను. ఇక్కడ నేను చాలా డిఫరెంట్గా ఒక ముగ్గుని వేసాను, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బాబు కైట్ ఎగరేస్తున్నట్టు వేశాను. ఇదైతే చాలా బాగా ప్రింట్ వేసినట్టే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా కాలనీ ఫ్రెండ్స్కి కూడా ఇదే బొమ్మ నచ్చింది. ఫైనల్గా ఈ ముగ్గు అయితే ఇలా మా ఇంటి ముందు వేసుకున్నాను. ఇప్పుడు మా పక్కింటి అక్క వేసిన ముగ్గుని కూడా చూపిస్తున్నాను చూడండి. అక్క ముగ్గులు చాలా బాగా వేస్తుంది. ఇక్కడ బార్డర్ చూసారు కదా, ఎంత బాగుంది. ఇవి మీకు కూడా యూజ్ అవుతాయని షేర్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా వేసుకుంటే ఇలా బార్డర్స్ని వేసుకోండి, చాలా బాగా వేశారు.
ఇక్కడ ఒక సైడ్కి లోటస్ వేసి హ్యాపీ పొంగల్ అని రాశారు. ఇంకొక సైడ్ డిజైన్ని వేశారు. ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉంది. ఇప్పుడు థర్డ్ డే కనుమ రోజు వేసిన ముగ్గుని మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇలాంటి ముగ్గులు అయితే నాకు అస్సలు రావండి. బట్ యూట్యూబ్లో నేను ఒక షార్ట్ని చూసాను, అందులో ఈ ముగ్గు కనిపించింది. చాలా సింపుల్గా ఉంది. సో ఈ ముగ్గుని నేను ట్రై చేశాను. సో బాగానే వచ్చింది, మరీ అంత పర్ఫెక్ట్గా కాకుండా యా బాగుంది. అంతే అండి, త్రీ డేస్ ముగ్గుస్ని మీతో షేర్ చేసేసాను. ఓపికతో నా ముగ్గులన్నింటినీ చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.